హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada సిటీకి అలాగే అమరావతి రాజధానికి చాలా దగ్గరగా ఉండే ఉండవల్లి ప్రైమ్ లొకేషన్లో ఈ 4.5 సెంట్ల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చండి, చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. సో మనకి ఇది ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ అనేది వస్తుందండి. ఇది మెయిన్ రోడ్ నుంచి సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్ అనేది వస్తుందండి. ఆ సెంటర్ మెయిన్ రోడ్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ ఓపెన్ ల్యాండ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అనమాట అండి. ఇక్కడ సెంటు మనకి 14 లక్షలు అనేది చెప్తున్నారండి. ఇది మొత్తంగా 4.5 సెంట్ అనేది ఉంది. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అలాగే డైరెక్ట్ ఓనర్తోనే మేము మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఇందుట్లో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోము. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. ఇది స్థలం ముందు రోడ్డు వచ్చేసరికి మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ vijayawada సిటీకి అలాగే మంగళగిరి లొకేషన్ ప్రైమ్ లొకేషన్కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి ఇక్కడ డెవలప్మెంట్ అనేది చాలా స్కోప్ ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చినట్టే అండి. సో ఎవరు కూడా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.